నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేసినా అది ఆయనకే తిప్పికొడుతుంది. అలాంటి సందర్భంలో ఇప్పుడు మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా ఒక మీడియాలో డిస్కషన్లో పాల్గొన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కొన్ని హాట్ కామెంట్స్ చేస్తూ ఒక విధంగా వార్నింగ్ ఇచ్చారనే చెప్పచ్చు. మరి అది ఏ సందర్భంలో జరిగింది, దేని గురించి జేడీ గారు ఈ వార్నింగ్ ఇచ్చారు అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఏదైతే ఉందో ప్రస్తుతం ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తున్నారు. ఈ రోజు ఆఖరికి జేడి లక్ష్మీనారాయణ గారు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఏంటి మేడం అసలు ఆయన ఏ విషయంలో వ్యతిరేకిస్తున్నారు, ఏం జరిగింది?
ఆయన మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ అని పేరు, అది అందరికీ తెలుసు. జాయింట్ డైరెక్టర్గా చేశారు సిబిఐ. అయితే మనం మొన్న మాట్లాడుకుందే ఇవాళ వారు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ వైసీపీ ఏం చెప్తోందంటే ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల కలిసి వచ్చేది ఏమీ లేదు.
అవును,
గూగులేష్ అని అతన్ని వాళ్ళు సంబోధిస్తూ ఒక లేఖ వచ్చింది ఎవరిని, లోకేష్కి, మీరు చూసే ఉంటారు. అంటే అంత వెటకారం అన్నమాట. కరెక్టే, కానీ వాళ్ళు వెటకారంగా రాసిన అది నిజం కదా. ఇవాళ లోకేష్ గూగులేష్ అయ్యాడంటే తప్పులేదు, గూగుల్ తీసుకొచ్చాడు కాబట్టి గూగుల్ డేటా సెంటర్. వాళ్ళు తెలుసో తెలియకో మంచి కాంప్లిమెంటే ఇచ్చారు నన్ను అడిగితే, అంతే కదా.
ఓకే,
సో ఇవాళ మైక్రోసాఫ్ట్ బాబు అంటారా హైదరాబాద్,
అంతేగా
అనాలి మీరు, తప్పులేదు. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ నోటంటే నిజాలు వస్తున్నాయన్నమాట.
ఓకే.
సో ఇవాళ అసలు గూగుల్ డేటా సెంటర్ వల్ల 200 ఉద్యోగాల కంటే రావు అనేది వైసీపీ చేస్తున్న ఒక ప్రచారం.
ఓకే,
సరే 200 కాదు, నువ్వు 2 ఉద్యోగాలు తీసుకొచ్చావు ఎవరికైనా, పోనీ సరే 200 ఉద్యోగాలే వస్తాయి అనుకుందాం. మీ హయాంలో 2 ఉద్యోగాలు ఎవరికైనా ఇచ్చారా? వాళ్ళు చెప్పమనండి. వాళ్ళు ఇచ్చినవేంటి మీకు తెలుసు. ఏం ఎంఓయూలు చేసుకున్నారు? మన గుడ్డ అమర్నాథ్ గారు అక్కడ చెప్పారు కదా, పాపం పచ్చళ్ళు ఎంఓయు, బొబ్బట్లు ఎంఓయు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంఓయు. మీ జీవితం ధన్యమైపోయింది అవి విన్నాక. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకోవాలి అది విన్నాక, మనందరం కూడా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంత దౌర్భాగ్య స్థితిలో లేదు. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తానండి, ఏ రాష్ట్రంలోనూ ఏ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ రాష్ట్రానికి వచ్చే ఏ పరిశ్రమని వాళ్ళు తిరస్కరించరు. వాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా రాష్ట్ర ప్రజలే ముఖ్యం, రాష్ట్ర ప్రజలకి మంచి జరగడం ముఖ్యం, రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్ళడం ముఖ్యం, మన రాష్ట్రానికి ఒక కొత్త సంస్థ రావడం ముఖ్యం అనుకుని వాళ్ళు అభినందిస్తారు.
ఇవాళ గూగుల్ డేటా సెంటరు ఏదైతే ఉందో మధురైకి చెందిన ఒక సుందర్ పిచాయి దాన్ని వైజాగ్లో పెడుతున్నాడు అనేసరికి ఏఐఏడీఎంకే డిఎంకే ఇవాళ కొట్టుకుంటున్నారు. ఏఐఏడీఎంకే ఎడప్పాడి ఏమన్నాడు, మీకు చేతకాలేదు స్టాలిన్ తిట్టాడు, మీరు గూగుల్ డేటా సెంటర్ మద్రాసుకు తీసుకురాలేకపోయారు తమిళనాడుకని.
అవును.
ఇవాళ కర్ణాటక ఏడుస్తోంది.
అవును.
నిన్న కిరణ్ మజుందార్ షా ఆవిడ మీట్ అయింది కదా సిద్ధరామయ్యని, గుంతలు అర్జెంటుగా పూర్తి చేయాలంటే గుంతలు పూర్తి చేస్తావు, అడుగును మొత్తం దిగిపోతే ఏం చేస్తావు, రోడ్డు దిగిపోతే ఏం చేస్తారు?
అవును మ్యామ్. అవును. మరి
అదే కదా అక్కడ ప్రజలు మొత్తుకున్నది, మేము ట్యాక్సులు కట్టము.
అంతే. అవును.
ఈ గృహ ట్యాక్సులు కట్టేవాళ్ళు ఏమన్నారు, మీరు పైన పూడ్చడం కాదు, లోపల ఇది దాన్ని ఏమంటారు, కింద డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయండి ముందు. అది బాగు చేయకుండా మీరు పూడ్చినందువల్ల ఏమి జరగదు, అది ఏమైతుంది, ఇట్లా దిగిపోతాయి రోడ్లు.
అవును.
అందుకని ఇవాళ సిద్ధరామయ్య ప్రపంచం అంతా కర్ణాటకని అంటోంది, లేదా కర్ణాటక కేసు చూస్తోంది ఈ విషయంలో, కాబట్టి గబగబా పూర్తి చేయండి అంటే మీకు సంస్థలు వచ్చేస్తాయా? రావు. ఇవాళ ఇంత అందమైన సిటీ అన్నాడు ఆయన, ఎవరు, సుందర్ పిచాయ్, ఇది వైజాగ్ని.
సుందర్ పిచాయ్.
అది ఎప్పుడూ అందమైంది, ఇవాళ కొత్తగా అందం రాలేదు దానికి, అది ఎప్పుడూ అందంగానే ఉంటుంది వైజాగ్. తర్వాత ఇంత అభివృద్ధి చెందే ఒక రాష్ట్రం అన్నాడు, ప్లస్ ఆ ప్లేస్ని అన్నాడు ఆయన.
అవును.
ఇప్పుడు పిచ్చాళ్లే పెట్టారు కదండి.
మరి
ఇప్పుడు మిమ్మల్ని నేను కన్విన్స్ చేయగలను, నేను సుందర్ పిచాయిని కన్విన్స్ చేయగలనా?
లేదుగా.
Is it possible? Unless అంటే అక్కడ మీకు ఒక కరెక్ట్గా నేను మిమ్మల్ని మీకు ప్రొజెక్ట్ చేసి నేను చూపించగలిగితే, yes these are all the అక్కడ ఉన్న ఇది ఎమ్యూనిటీస్ ఏంటి, yes we can provide this అని మన లోకేష్ చెప్పబట్టి కదా ఈరోజు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇన్ని వేల కోట్లు పెడతారంటే, $15,000 బిలియన్ పెడతామన్నారంటే ఊరికే పెడతారా? ఫస్ట్ 10,000 అన్నారు, కాదు మేము 15 పెడతామని వాళ్ళే ముందుకు వచ్చారు. సో మీకు అక్కడ ఎస్ ఇది పొటెన్షియల్ ఉంది, ఇక్కడ మనం చేయగలం అనేది తెలియబట్టే వాళ్ళు ముందుకొచ్చారు. అంటే ఇక్కడ లోకేష్ ప్రతిభ ఎలాగా ఉంది, మనం ఇప్పుడు కొత్తగా పొగడక్కర్లా, కానీ అక్కడ ప్రజలు అదృష్టవంతులు నన్ను అడిగితే. ఇప్పుడు మనకి ఎంత ఆల్రెడీ డెవలప్డ్, అది ఇంకా బాగా డెవలప్ అవుతుంది కదా.
అవును. అంతే.
ఇప్పుడు ఉద్యోగాలు, ఉద్యోగం అంటే ఇప్పుడు ఒక ఆఫీస్లో ఉండే 10 ఉద్యోగాలే కాదు, చుట్టూ ఉండే ఉద్యోగాలు కూడా ఉద్యోగాలే. ఒక సంస్థని బేస్ చేసుకుని ఒక 10 సంస్థలు పుడతాయి, పిల్ల సంస్థలు వస్తాయిగా,
వస్తాయి.
దాన్నే యాన్సిలరీ అంటాం మనం.
ఓకే.
అంటే ఒక్కటి రావడం వల్ల ఒక 1000 మంది కాదు 1,00,000 మందికి ఉపాధి దొరుకుతుంది. అది పని చేసేవాళ్ళు కావచ్చు, స్కావెంజర్స్ కావచ్చు, హౌస్ కీపింగ్ అంటున్నారు ఇప్పుడు మీరు కొత్తగా.
అంతే. అదే.
సో ఈ దేనికదే ఒక ఇంట్లో కూర్చుని ఒక మనిషి టైం వేస్ట్ చేసుకునే కంటే ఒక మామూలు సాధారణ అమ్మాయి ఒక 10,000 ఉద్యోగం తెచ్చుకుంటే 6 గంటలు 8 గంటలు పనిచేస్తుంది. అట్లీస్ట్ తన కాళ్ళ మీద తను నిలబడుతుందిగా.
నిలబడుతుందిగా.
ఇప్పుడు ఏదీ లేని చోట మీకు ఒక పువ్వు పూసింది అనుకోండి, ఎంత ఆనందపడతాం, అట్లానే ఇది.
మరి.
సో ప్రతిదానికి మనం ఇప్పుడు మీరు ఇట్లా స్ట్రైట్ ఫార్వర్డ్గా దీనికి దీనివల్ల ఏంటండి ప్రయోజనం అనొచ్చు. దాని ఒక్కదాని వల్ల ప్రయోజనం ఉండదు, దాన్ని అంటిపెట్టుకుని ఉండే వాటి వల్ల కూడా మనం ఆలోచించాలి.
ఓకే.
ఎన్ని ఇండస్ట్రీస్ వస్తాయి, ఫుడ్ ఇండస్ట్రీ వస్తుంది, ట్రాన్స్పోర్ట్ వస్తుంది, డేటా సెంటర్స్ ఇంకా పెరుగుతాయి, దానికి అనుబంధంగా చాలా వస్తాయి. అంటే ఎన్ని వ్యవస్థలు అది. అంటే నీకు వ్యవస్థ గురించి తెలియనప్పుడు ఇట్లాంటి నిందలేస్తూ ఉంటారు. అసలు నేను ప్రతిసారి చెప్తున్నా, ఇప్పుడు మళ్ళా చెప్తున్నా, వైసీపీని తన్ని తరివేయండి రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి. ఎలాగా వాళ్ళ హెడ్ ఎప్పుడు చూసినా యలహంకలో ఉంటాడు, ఆయన రానివ్వకండి అసలు. వైసీపీ హటావో జగన్మోహన్ రెడ్డి హటావో అని చెప్పండి. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధిని కోరుకోని వ్యక్తి నీకు నీ ముఖ్యమంత్రి సీటే నీకు పరమావధి అనుకుంటే ఎట్లా? 2.0 నేనే ముఖ్యమంత్రి అంటే ఏం చేస్తావు? ఉన్నది కూడా దోచుకుంటావా? ఇంకా నీ పాదయాత్ర వల్ల ఏ ఏ నియోజకవర్గంలో లేదా ఏ ఏ ప్రదేశంలో ఏ ఏ ఏమంటారు మనం ఏది దోచుకోవచ్చు అంటే ఎక్కడ ఖనిజం ఉంది, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ మట్టి ఉంది, ఎక్కడ మద్యం కుంభకోణం చేయొచ్చు, ఇవన్నీ చూసుకునే కదా దోచేసావు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకేం దోస్తావు? తిన్నది సరిపోదా నీకు? బకాసురుడు నువ్వేమన్నా? నేను అంటున్నది అది. ఎంతసేపు ఏడవడం తప్ప, అయ్యో ఇది మన రాష్ట్రం, మన ప్రజలు, మన ప్రజలకి మంచి జరుగుతోంది, చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తాను, నువ్వు చంద్రబాబు నాయుడిని పొగడక్కర్లా, ముఖ్యమంత్రి అను చాలు, పేరు చెప్పకు.
అంతే.
IT శాఖ మంత్రి అను, పేరు చెప్పకు, ప్రజలు చెప్పుకుంటారు.
నాలుగు పేర్లు చెప్పకపోయినా మంచి జరుగుతుందని ఒక మాట అంటే చాలు.
ఒక మాట అనాలి కదా. ఇప్పుడు ఏడిఎంకే డిఎంకే కొట్టుకున్నాయంటే వాళ్ళు రాష్ట్రానికి రాలేదని కొట్టుకున్నాయి.
ఓకే, అర్థమైంది మ్యామ్.
మీకు అర్థమైందా? ఒక తమిళవాడు ఒక సీఈఓగా ఉండి మీరు గూగుల్ డేటా సెంటర్ ఎందుకు తమిళనాడుకు తేలేదని వాళ్ళు ఎడప్పాడి అడిగాడు,
అంతే.
స్టాలిన్ని తిట్టాడు.
అవును,
ఇక్కడ మనం సంస్థ వచ్చినందుకు మీరు ముఖ్యమంత్రిని తిడుతున్నారు,
అది తీసుకొచ్చి మంచి చేస్తున్నందుకు ముఖ్యమంత్రిని రివర్స్లో వీళ్ళు తిడుతున్నారు.
రివర్స్లో వీళ్ళు తిడుతున్నారు. ప్లస్ ఒక IT శాఖ మంత్రిని గూగులేష్ అంటున్నారు.
ఓ మంచి బిరుదు అనుకోవాలైతే.
అఫ్ కోర్స్ ఎస్, ఇప్పుడు మనిషి తెలుసో తెలియకో తప్పు చేశాను అనుకుంటాడు, కానీ అది కొన్నిసార్లు ఒప్పు అవుతుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన ఏం ప్లాన్లు వేస్తున్నా కానీ అది కూటమికి ప్లస్ అవుతుంది, కానీ ఆయనకి మాత్రం రివర్స్ అవుతుంది కదా మేడం.
అది రివర్స్ టెండరింగ్ వేసాడు కదా, అక్కడి నుంచి అది రివర్స్ కొడుతుంది. అందుకే ఆయన పాపం ముఖ్యమంత్రిగా వెళ్ళిపోయాడు కదా ఇంటికి.
Okay, right. Okay.
అందుకని ఒక పని చేసే ముందు ఆలోచించాలి ఎవడైనా సరే. నా అంతటి వాడు లేడు అనుకుంటే ఇగో ఇలా యలహంక ప్యాలెస్లో కూర్చుని చిచ్చుబుడ్లు మతాబులు కాల్చుకోవాలి. అది కూడా ఏంటి, ఆడవాళ్ళు షూస్ వేసుకుని. Thank you.
Okay, right. Thank you so much ma'am.